హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో మనం ఏదైనా లోన్ తీసుకోవాలన్నా ప్రతి దానికైతే సిబిల్ స్కోర్ని అయితే చెక్ చేస్తూ ఉంటారు కదా అండి. సో సిబిల్ స్కోర్ బాగుంటేనే మనకు ఏదైనా లోన్స్ కానివ్వండి, ఇంట్రెస్ట్ రేట్స్ కానివ్వండి, డిపెండ్ అయితే అయి ఉంటాయి కదా. సో ఇప్పుడు ఈ సిబిల్ స్కోర్కి సంబంధించి RBI మనకు జనవరి నుంచి కొత్త రూల్స్ని అయితే తీసుకురావడం జరుగుతుందండి. సో ఇంతకీ ఈ సిబిల్ స్కోర్కి సంబంధించి RBI తీసుకొచ్చే ఈ రూల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు నోటిఫికేషన్ వస్తుంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు బ్యాంక్ లోన్స్ కానివ్వండి, క్రెడిట్ కార్డ్స్ కానివ్వండి, సో ఇలాంటివి ఏమన్నా తీసుకోవాలి అంటే కంపల్సరీగా మనకు సిబిల్ స్కోర్ అనేది అవసరం అయితే ఉంటుంది కదా అండి. సో మన సిబిల్ స్కోర్ని బేస్ చేసుకొని మనకు లోన్స్ కానివ్వండి, కార్డ్స్ కానివ్వండి మనకైతే అప్రూవల్ చేస్తూ ఉంటారు కదా. ఇన్ కేస్ కానీ సిబిల్ స్కోర్ తక్కువగా ఉంటే మన ప్రాసెస్ అంతా రిజెక్ట్ అయితే అయిపోతుంది. లోన్స్ ప్రొవైడ్ చేయడం కానివ్వండి, కార్డ్స్ ప్రొవైడ్ చేయడం కానీ కష్టం అయితే అవుతుంది. సో సిబిల్ స్కోర్ మనకు త్రీ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ వరకు అయితే బేసిక్గా ఉంటుంది. బట్ ఏంటంటే eight hundred to nine hundred ఉంటే మన సిబిల్ స్కోర్ బాగున్నట్టు. సో మన స్కోర్ ఎంత బాగుంటే మనకు అంత లోన్ అనేది ఎక్కువగా వస్తుంది, ఇంట్రెస్ట్ రేట్ కూడా అంత తక్కువగా అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఈ సిబిల్ స్కోర్కి సంబంధించి మనకు RBI జనవరి ఫస్ట్ నుంచి కొత్త రూల్స్ని అయితే తీసుకురావడం జరిగింది. అవేంటి అనేది చూసేద్దాము. సో బేసిక్గా మనకు లోన్ అప్లికేషన్స్ అయితే చేస్తూ ఉంటారు కదా అండి, కొన్ని రిజెక్ట్ చేస్తూ ఉంటారు అప్లికేషన్ అయిన తర్వాత. అప్పుడు బ్యాంకు లేదా ఆర్థిక సంస్థ తప్పనిసరిగా మనకు రీజన్ అనేది కస్టమర్కి చెప్పాల్సి ఉంటుందండి. సో చాలా సిచ్యువేషన్స్లో మనం చూసే ఉంటాము. సో అప్లై అయితే చేసుకుంటాము, ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత కొన్ని కారణాల వల్ల మీకు లోన్ అయితే రిజెక్ట్ అయింది, కార్డ్ అయితే రిజెక్ట్ అయింది అని చెప్తారు మనకి. కాకపోతే దానికి సంబంధించి మనకు ఎగ్జాక్ట్లీ రీజన్ అయితే చెప్పరు కదా. సో ఇప్పుడు దీనికి సంబంధించి కంపల్సరీగా ఏదైతే రీజన్ ఉందో కస్టమర్కి అయితే తెలియజేయాల్సి ఉంటుందండి. అప్పుడే మనకు కూడా ప్రాబ్లం అయితే ఫైండ్ అవుట్ అవుతుంది. సో ఎందువల్ల మన లోన్స్ కానివ్వండి, కార్డ్స్ కానివ్వండి రిజెక్ట్ అవుతున్నాయా లేదా అని మనకు ఒక క్లారిఫికేషన్ అయితే ఉంటుంది కదా. సో మనకు జనవరి ఫస్ట్ నుంచి అయితే ఈ రూల్ అమల్లోకి రానుందండి. అంతేకాకుండా ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి అయితే మన సిబిల్ స్కోర్ అయితే అప్డేట్ చేస్తూ ఉండాలండి. ఇది కూడా మనకు జనవరి నుంచి అయితే అమల్లోకి రానుంది. సో బ్యాంకులు కానివ్వండి, ఆర్థిక సంస్థలు కానివ్వండి, ఏదైతే మన కస్టమర్ యొక్క క్రెడిట్ రిపోర్ట్స్ ఉంటాయి కదండి, అది డెఫినెట్గా కస్టమర్కి అయితే తెలియజేయాలి. లైక్ ఏంటంటే నోటిఫికేషన్స్ ఎస్ఎంఎస్ ద్వారా కానివ్వండి, ఈమెయిల్ ద్వారా కానివ్వండి, సో మన కస్టమర్ యొక్క క్రెడిట్ రిపోర్ట్స్ అయితే పంపించాల్సి ఉంటుంది. అప్పుడే కస్టమర్స్కి అయితే ఒక ఐడియా అయితే వస్తుంది కదా. సో దానివల్ల క్రెడిట్ స్కోర్ ఎవరికైతే లో ఉంటుందో సో మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి కూడా ట్రై చేస్తాము. సో that ఇది చాలా వరకు అయితే బెనిఫిట్ అవుతుందండి కస్టమర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరికైతే. అంతేకాకుండా కొంతమంది కస్టమర్స్ ఏంటంటే లోన్స్ తిరిగి చెల్లించినందుకు వాళ్ళ యొక్క అకౌంట్ అయితే డిఫాల్ట్ చేస్తూ ఉంటారు కదా అండి. సో ఇన్ కేస్ అలా డిఫాల్ట్ చేయాల్సి వస్తే కస్టమర్స్కి ముందుగానే తెలియజేయాల్సి ఉంటుందండి. సో ఇది కూడా మనకు న్యూ రూల్ అయితే అప్డేట్ అవుతుంది. సో లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే మన కస్టమర్ కంప్లైంట్స్ ఏవైతే ఉంటాయో సో అవైతే కంపల్సరీగా థర్టీ డేస్లోగా పరిష్కరించాలండి. సో లేకపోతే మనకు సంస్థకి ఏంటంటే ఎక్కడైతే మనము కంప్లైంట్ చేసామో సో వాళ్ళకు వచ్చేసి డైలీ హండ్రెడ్ రూపీస్ అయితే జరిమానా ఉంటుంది. సో ఈ పెనాల్టీ రూల్స్ అయితే బ్యాంకులకు, ఆర్థిక సంస్థలకు అన్నిటికీ అయితే వర్తించడం అయితే జరుగుతుంది.
మొత్తానికైతే మనకు సిబిల్ స్కోర్కి సంబంధించి RBI మంచి రూల్స్ని అయితే తీసుకురావడం జరిగిందండి. సో దీనివల్ల ఏంటంటే క్రెడిట్ స్కోర్కి సంబంధించిన ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేకపోతే లో సిబిల్ స్కోర్ ఉన్నా కూడా, సో ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా రీజన్స్ ప్రతి ఒక్కటి తెలుసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో that మనము సార్ట్అవుట్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందండి. So hope you understand. So this is the information. జనవరి నుంచి అయితే అమల్లోకి రానుంది. So thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే షేర్ అవుతుంది. సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో డెఫినెట్లీ నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో అంతేకాకుండా ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, బ్యాంకింగ్ కానివ్వండి, పీఎఫ్కి రిలేటెడ్, పెన్షన్కి రిలేటెడ్ ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా నాకు తెలిసినంత వరకు అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో that నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. Once again thank you for watching అండి. బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. So please do like and subscribe to my channel. Thank you once again అండి. బాయ్.